ఈరోజు గుంటకల్ నియోజకవర్గంలోని గుంటకల్ మున్సిపాలిటీలో వైఎస్ఆర్ జయంతి వైఎస్ఆర్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆయన అనుచర వర్గము ఈరోజు వైఎస్ఆర్ జయంతి జరుపుకోవడం జరిగింది అక్కడ వైఎస్ఆర్ జయంతి జరుపుకునేటప్పుడు ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమం ఏమైనా ఉన్నా కానీ చెప్పుకోవాలని నెమరు వేసుకోవాలంతే కానీ ఈరోజు ఒక డిపాజిట్లు కూడా గల్లెత్తైపోయి రాష్ట్రంలో వాళ్ళ నాయకుడే మూల కుసుని ఇంట్లో ఉంటే ఒక సుంకప్పనే కౌన్సిలర్ సుంకప్ప అనే నాయకుడు ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ చేసిన పనులు చెప్పుకోకుండా ఈరోజు కబార్దార్ టీడీపీ పార్టీ టీడీపీ నాయకులరా అంటారు సే సుంకప్ప కబర్దార్ నీకు ఈరోజు చెప్తున్నా నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎందుకోసం మేము సైలెంట్ గా ఉన్నామంటే మా జయరామన్న ఎక్కడున్నా కూడా ప్రశాంతత అనేది కోరుకునే వ్యక్తి మా గుమ్మోడి అని చెప్పి ఈ రోజు మీకు అందరికీ చెప్తున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మాకందరికి గెలిచిన వెంబడే పిల్లంపించుకొని వంటకల నియోజకవర్గం అనేది ఒక ప్రశాంతమైన నియోజకవర్గం మన ప్రశాంతంగా మనం ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఆయన మాకు అందరికి పిల్లంపించుకొని చెప్పినాడు కానీ నువ్వు ఈ రోజు చేసిన వాయికులు ఎట్లున్నావు అంటే టీడీపీ నాయకులు అంటావే కబడ్తారు సుంకప్ప నీకు చెప్తున్నా మా నాయకుల్లో ప్రతి మా నాయకులందరూ ఒక్క పారికి నేను నీ పైన అనుకుంటే నువ్వు కబడ్తారు నువ్వు గుంటకల్లా ఉండేవా సుంగపాని చెప్తున్నా అన్నా జయరామన్న ఒక్క రోజు టైం ఏ అన్న సార్ అంతే ఈ సుంకప్ప మాట్లాడే మాట్లాడున్నామంటే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు ఈ సుంకప్ప సుంకప్ప నీకు చెప్తున్నా దోనముక్కలు రోడ్లో పోదాము అక్కడ ఉండే జనాలను అడుగుదాము అక్కడ ఉన్న ప్రజలను గుంటకల్లో ఉండే ప్రజలను అడదామే ఎన్ని ప్లాట్లు కబ్జాలు చేసినావో తెలియదు అనుకున్నావా సుంగప్ప నువ్వు తొందరలోనే నువ్వు ఎన్నైతే కబ్జా చేసినావో కబ్జా చేసిన ప్లాట్లు ఎంతమందికి అయితే అమ్మినావో అమ్మిండేవి నువ్వు కబ్జా చేసిన మొత్తం అంతా బయటకు తీసి నీ పైన కంప్లైంట్ పెట్టి నేను కట్టకటాలకు కట్టాలకు పంపించకపోతే అడుగు అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైనా కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన పరిపాలన చేయాలని చెప్పి మనుకున్నాం కానీ మీ మాదిరి నువ్వు ఒక మాట అన్నావు ఇంతకుముందు ప్రశాంతంగా ఉండేదని ఇంతకుముందు ఎట్ల ఎట్లా ప్రశాంతంగా ఉండేది అంటే ఓడినోడు గెలిచినోడు ఇద్దరు ప్రశాంతంగా ఉంటారు ప్రజలు మాత్రం ఇబ్బందులు పడినారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గుత్తైనా పాముడైనా గుంటకల్లైనా ఇక్కడ అంత నడిచిండేది ఓడిన వ్యక్తి గెలిచిన వ్యక్తి ఇద్దరుంటూ ఓట్లేసిన వాళ్ళంతా బజారు పాలకు వదిలేసిన గనులు ఈ నాయకులు అని చెప్పి ఈరోజు మీకు అందరికి తెలియజేసుకుంటున్నా నీకు నీకు నువ్వు కూడా వచ్చి మాట్లాడేంత ఇదే అయిపోయినావు ఇంకొక నాయకుడు అంటాడు పద్దని పెంచి అంట సాయంత్రం ఎన్ని కమిషన్ ఇప్పించుకున్నారంట మీకుంటే ఆ బుద్ధులు కానీ మీకుంటే ఆ కమిషన్ల బుద్ధులు కమిషన్ ఏజెంట్లు ఏజెంట్లని ఇండ్లలో పెట్టుకుని ఏజెంట్లకి మీరు కూడు పెట్టకుండా ఏజెంట్ను ప్రోత్సహిస్తూ జనాలను ఇబ్బంది పెట్టింది మీరు కాదా నేను అడుగుతా ఒక గోవింద నాయక్ చూసే నూట యాభై ఫ్లాట్లు రెడ్డి చూసే రెండు వందల ఫ్లాట్లు సోమిరెడ్డికి చూసే రెండు వందల ఫ్లాట్లు మళ్ళీ ఇంకొకటి డ్రైవర్ ఎంకట్రామ్ రెడ్డి డ్రైవర్ మల్లేష్ నూట అరవై ప్లాట్ అంట ఎవరు అండి ఎక్కడి నుంచి వచ్చినవి ఇవన్నీ ఎవరు జాగిరిదే గవర్నమెంట్ కాదు ఇదంతా ప్రజలకి ఏమని చెప్పి ప్రజలు పట్టాలు ఇస్తామని చెప్పి పట్టాలనే లక్షల్లో అమ్ముకైన గనులు మీరు కదా ఇప్పుడు చెప్తున్నాము ఈరోజు ఛాలెంజ్ చేసినావాంగప్ప నువ్వు నీకు ఇప్పుడు చెప్తున్నా అక్కడ దోనముక్కల రోడ్లో ఎంతైతే కరప్షన్ జరిగిందో ఎంతైతే అక్రమంగా మీరు ఆక్రమించుకున్నారో అవన్నీ బయటకు పెట్టి నీ అంతా కూడా చూస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను